హైదరాబాద్ మహానగరంలో ఇక పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి ఎంత కష్టాలు పడుతున్నదో తెలుసు. అట్లనే పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా కష్టాలు. అంతటా పార్కులు ఉండి అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న మైదానాలు ఉంటాయి. ఏదో ఏదైనా ఖాళీ ప్లాట్లు నగర శివార్లలో ఉండే కొంతమంది యువతకైతే ఆడుకోవడానికి కొంత వెసులుబాటు ఉంటుంది. పట్టణం మొత్తం మధ్యలో ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం. అయితే ఈ సమస్యను అధిగమించడానికి ఒక వినూత్నమైన ప్రయోగం చేసింది హైదరాబాద్లో. సో ఈ ఫ్లైఓవర్ల కింద చాలా వరకు జాగా ఖాళీ ఉంటుంది కదా, దాన్ని ప్లే గ్రౌండ్లుగా మారుస్తున్నారట. ఫ్లైఓవర్ హైదరాబాద్ కాలనీలో ఖాళీ స్థలాలు తగ్గిపోయాయి. దీంతో పిల్లలు, యువత క్రికెట్, వాలీబాల్ వంటి క్రీడలకు దూరం అవుతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన బల్దియా అధికారులు అందుబాటులో ఉన్న చిన్నపాటి స్థలాలనే మైదానాలుగా మార్చి యువతకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా నగరంలో నిర్మించిన ఫ్లైఓవర్ల కింద ఉన్న ఖాళీ స్థలాలను ఇందుకు వినియోగిస్తున్నారు. తాజాగా కూకట్పల్లి హైటెక్ సిటీ మార్గంలో నెక్సల్ మాల్ వద్ద నిర్మించిన వంతెనపై కింద నాకౌట్ the sports club పేరిట 3 మైదానాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. సో 3 మైదానాలు ఫ్లైఓవర్ కింద చూస్తారు కదా, సో అటు ఇటు ఫెన్సింగ్ వేసేసి ఒక ఎంట్రీ ఏదైనా పెడతారు. సో దాంట్లోనే పిల్లలు ఆడుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ box cricket, football, volleyball, basketball వంటి క్రీడలు ఆడవచ్చు. పగలంతా చదువులు, ఉద్యోగాలతో తీరికలేని వారు రాత్రి వేళల్లో ఆడుకునేలా ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆడాలంటే క్రీడను బట్టి గంటకు 200 నుంచి 300 చెల్లించి ప్లేవో యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ కిట్ల నిర్వాహకులే అందజేస్తారు. సో మొత్తంగా నిర్వాహకులు అందజేస్తారు అన్ని కూడా. ఇదొక వినూత్నమైన ప్రయోగం. అటు మున్సిపల్కి, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్కి కూడా కొంత ఆదాయం సమకూరుతుంది. మెయింటెనెన్స్, ఫ్లైఓవర్ మెయింటెనెన్స్ కానీ మిగతా ఏదైనా మెయింటెనెన్స్ పనికి వస్తుంది. పిల్లలు కూడా ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నగర శివార్లకు పోయి వందలు వందలు ఈ బాక్స్ క్రికెట్కు డబ్బులు చెల్లించి మరి ఆల్రెడీ ఆడుతారు. అదేదో పట్టణం మధ్యలో దొరికితే ఇంకా ఈజీగా ఆడు.